నా పేరు బండి శ్రీనివాస్. నేను మాజీ రాష్ట్ర అధ్యక్షుడిని ఇండియా జనశక్తి పార్టీకి, ఇప్పుడు భారతీయ నవజీవన్ పార్టీ జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడిని. కరీంనగర్ నగరంలో ఉన్నటువంటి ముప్పై ఐదో డివిజన్లో శ్రీనగర్ కాలనీలో ఇంటి నంబర్ తొమ్మిది డ్యాష్ నాలుగు డ్యాష్ రెండు వందల ఐదుకు సంబంధించినటువంటి భూమిని మా తండ్రి గారు కీర్తిశేషులు బండి భీమయ్య గారు వారి బాల్యమిత్రుడు సయీద్ బిన్ ఆబది గారి నుంచి ఆ భూమిని ఆ ఇంటితో యుక్తంగా మూడు వందల గజాల భూమిని కొనుగోలు చేయడం జరిగింది. దాని తర్వాత ఆయన రిజిస్ట్రేషన్ చేయకుండా తప్పించుకొని తిరగడం మేము కరీంనగర్ జిల్లా న్యాయస్థానంలో మేము suit for specific performance suit file చేయడం జరిగింది. ఆ ఆ సూటు పెండింగ్లో ఉండగానే షమీం సుల్తానా మరియు యాకూబ్ అనే వ్యక్తులకు ఆ ఇంటిని వాళ్ళు దొంగతనంగా రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అటు సూటు కూడా పెండింగ్లో ఉంది, ఈపీ కూడా పెండింగ్లో ఉంది. ఇది ఉండగానే కరీంనగర్ నగరపాలక సంస్థ అధికారులు గతంలో వాళ్ళతో కుమ్మక్కై మొటేషన్ చేయించుకోవాలనే దురుద్దేశంతో ప్రయత్నించగా పలుమార్లు మేము ఆ విషయం అధికారుల దృష్టికి తీసుకెళ్ళి మేము నిలువరించడం జరిగింది. అయినా కానీ ఈ మధ్య మా స్థానిక ముప్పై ఐదో డివిజన్ కార్పొరేటర్ చాడగుంట బుచ్చిరెడ్డి గారితో కుమ్మక్కై deputy commissioner, municipal commissioner, Karimnagar నగరపాలక సంస్థ గారు, అదేవిధంగా షమీం, యాకూబ్ మహమ్మద్, చాడగుంట బుచ్చిరెడ్డి గారు కుమ్మక్కై ఆ ఇంటికి ఉన్నటువంటి మొటేషన్ రికార్డును మార్చి మార్చడం జరిగింది. ఆ విషయమై ఈరోజు మేము ప్రజావాణిలో అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ గారికి మేము కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద స్పందించిన వారు సానుకూలంగా స్పందించి చర్యలు తీసుకుంటామన్నారు. ఈ సందర్భంగా ఒకటే కోరుతున్నాను, ఇందుకు ఈ విషయమే మేము అడిగితే రెవెన్యూ ఆఫీసర్ ఆంజనేయులు గారు కానీ, రెవెన్యూ ఇన్స్పెక్టరు జంకె శ్రీకాంత్ రెడ్డి కానీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రాకేష్ కుమార్ అనే బిల్ కలెక్టర్ కానీ పొంతన లేని సమాధానాలు చెప్తున్నారు. దీనికి వెనుక ఈ కార్పొరేటర్ల హస్తం ఉన్నది అనేది బహిర్గతమైంది. ఇక్కడ ఉన్నటువంటి పక్కద డివిజన్లో ఉన్నటువంటి దిండియాల మహేష్ వాళ్ళ వదినే అని చెప్పేసి ఆమె ఈ కార్పొరేటర్లతోనే ఆమె చాలా రికార్డులు కూడా మార్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయని మా దృష్టికి వచ్చింది. కాబట్టి వెంటనే ఆమె మీద కూడా సమగ్రమైన విచారణ చేయాలి. అధికారులు ఎవరైనా కూడా ఆర్ఓ కానీ, అటు ఆర్ఐ కానీ, బిల్ కలెక్టర్ గారి ఎటువంటి చర్య, ఇటువంటి క్రమశిక్షణ మరియు క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నాను.